నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈవీఎంల కారణంగానే తాము ఓటమికి గురయ్యాము అంటూ కాంగ్రెస్ పార్టీ తమ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ వ్యాఖ్యలు చేస్తోంది. ఈ వ్యాఖ్యలే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండీ కూటమి కొంపలు ముంచుతున్నాయట. ఇండీ కూటమిలో ఉన్న పార్టీలే కాంగ్రెస్ పార్టీకి చురకలంటించే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాయట. ఇక ఇప్పటికే ఈవీఎంలపై ఒమర్ తర్వాత కాంగ్రెస్కి టీఎంసీ కూడా చురకలంటించిందట. ఈవీఎంలపై దుర్వినియోగంపై ఇండీ కూటమిలోని ప్రధాన భాగస్వామ్య పార్టీ కాంగ్రెస్ నిరంతరం విమర్శలు గుప్పిస్తూనే ఉంది. వీటి కారణంగానే తాము హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి చెందామని ఆరోపణలు చేస్తోంది. అయితే ఆ ఆరోపణలపై కూటమి భాగస్వామ్య పార్టీల నుంచి వ్యతిరేకతలు సైతం కొనసాగుతున్నాయి. ఈవీఎంల విషయంలో కాంగ్రెస్ అస్థిరతతో ఉందంటూ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా ఆదివారం నాడు వ్యాఖ్యానించగా, తాజాగా ఆ వాదనకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చురకలు అంటించింది. ఈవీఎంలపై లేవనెత్తుతున్న ప్రశ్నలను టీఎంసీ తోసిపుచ్చింది. ఈవీఎంలకు హ్యాక్ చేయవచ్చని చెబుతున్న వారు ఎలా హ్యాకింగ్ చేయవచ్చో నిరూపించి చూపించాలని ఆ పార్టీ ఎంపీ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ హితవు చెప్పారు. ఈవీఎంలపై కొందరు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అలాంటిదే ఉంటే వాళ్ళు నేరుగా ఎలక్షన్ కమిషన్ వద్దకు వెళ్లి ఈవీఎంలు ఎలా హ్యాకింగ్ చేయొచ్చో ప్రదర్శించి చూపించాలి. ఈవీఎంల ర్యాండమైజేషన్, మాక్ పోల్స్, కౌంటింగ్ సమయంలో సక్రమంగా పని జరుగుతున్నప్పుడు హ్యాకింగ్ ఆరోపణల్లో పస ఉందని నేను అనుకోవడం లేదు అని అభిషేక్ బెనర్జీ స్పష్టం చేశారు. హ్యాకింగ్ ఆరోపణలు చేసేవారు ఎలా హ్యాకింగ్ చేయవచ్చో కూడా చూపించాలని, అలా కానప్పుడు యాదృచ్ఛికంగా ప్రకటనలు చేయడం వల్ల ప్రయోజనం ఉండదని మమతా బెనర్జీ మేనల్లుడైన అభిషేక్ బెనర్జీ సవాల్ చేశారు. కాగా ఈవీఎంల హ్యాకింగ్ చేయవచ్చని ఆరోపణలు చేస్తున్న వారు ఎలా హ్యాకింగ్ చేయొచ్చో ప్రదర్శించి చూపించాలంటూ అభిషేక్ బెనర్జీ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి సతీష్ చంద్ర దుబే వెంటనే స్పందించారు. ఆలస్యంగానైనా టీఎంసీ నేత నిజాన్ని గ్రహించారని అభివర్ణించారు. ఇక ఇటీవల జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్లో ఎన్నికలు జరిగాయని, జమ్మూ కాశ్మీర్లో గెలిచిన పార్టీ ఇండి కూటమిలో భాగస్వామ్యగా ఉందని, అప్పుడు ఈవీఎంలపై ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తలేదని గుర్తు చేశారు. జార్ఖండ్లోనూ ఇండి కూటమి గెలిచి ఉంటే ఎలాంటి ప్రశ్నలు ఉండేవి కావని ఎద్దేవా చేశారు. అబద్ధాల వల్ల కూటములు నిలబడవని, ఇప్పటికైనా అభిషేక్ బెనర్జీ ఈ నిజాన్ని గ్రహించినట్లు కనిపిస్తోందని దుబే తెలిపారు. ఏదేమైనా కానీ తాము ఓడిపోవడం, అసలు ప్రజా ఆదరణ కోల్పోవడం, మరీ డక్అవుట్ స్థాయిలోకి వెళ్ళిపోవడానికి కారణం తాము చేసిన తప్పులు, కుటుంబ పాలన ద్వారా ఒక వర్గాన్ని ప్రోత్సహిస్తూ దేశాన్ని గుప్పెట్లోకి పెట్టాలనుకునే ఆలోచనలు, పప్పు విధానాలు అనేది మర్చిపోయి ఈవీఎంల మీద తోసేస్తే ఇప్పుడు సొంత కూటమిలోని నేతలే విమర్శలు చేస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కాక తలదించుకొని దీని గురించి మాట్లాడకుండా ఉండడమే శ్రేయస్కరం, మాట్లాడితే ఇండి కూటమి బీటలు వారే అవకాశం ఉంది అని కూడా సైలెంట్గా ఉండాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంటున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో దీనికి సంబంధించి అయితే ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా ఇండి కూటమి సొంత పార్టీ నేతలే చెప్తుంటే ఇంకా కాంగ్రెస్కి బుద్ధి రాకపోతే ఆల్రెడీ దీన్ని బీటలు వార్చడానికి మమతా బెనర్జీ ప్రయత్నం చేస్తుంది. ఆ బీటలు నిజమై ఇక ఎప్పటి నుంచో కేసీఆర్ కోరుకుంటున్నట్టుగా థర్డ్ ఫ్రంట్ వచ్చే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు.
ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే ఈ ఛానల్లో ఇంకా మంచి కంటెంట్తో కొంచెం క్రూని పెంచుకొని ఇంకొంత హై అండ్ టెక్నాలజీతో ముందుకెళ్దాం. అసలు అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఆఫీసే లేదు. వీటన్నిటిని చేసుకుందామంటే చాలా చాలా కష్టపడుతున్నాను. కొంతమంది సపోర్ట్ చేశారు, బట్ దాంతో ముందుకెళ్ళడము అనేది అయితే సాధ్యం కావట్లేదు. బట్ మీ అందరూ సపోర్ట్ చేస్తే ఒక ఆఫీస్ ప్రాపర్గా ఏర్పరచుకొని కొంత ఇంకా బెటర్ కంటెంట్, బెటర్ ఇంటర్వ్యూస్తో మేము ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లీజ్, ఏదైతే తపనతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానో అది నెరవేరాలి అంటే మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. ఏదైతే లక్ష్యం సంకల్పంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానో అది ముందుకు వెళ్ళడానికి నాకు సహాయ సహకారాలను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం, అంటే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.